Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను పాలకూర పకోడీ ఎలా చేయాలో చూపిస్తానండి. రెగ్యులర్గా పాలకూర పకోడీ మనం పాలకూరతో చేస్తాం కదా, అలా కాకుండా ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. పాలకూర ఒక 2 కట్టలు తీసుకొని సాల్ట్ వేసి మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి తీసుకోవాలండి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పాలకూర అండ్ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే మనం ఓన్లీ అది పాలకూరతో అయినా చేస్తాము, లేదు అంటే ఆనియన్స్తో అయినా చేస్తాము కదా. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక కప్పు శనగపిండి, టేస్ట్ తగినంత కారం, టేస్ట్ తగినంత ఉప్పు, కొంచెం వంట సోడా, ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ శనగపిండి అనేది ఒక కప్పు అని చెప్పేదానికంటే కూడా మనం తీసుకున్న పాలకూరకి ఆనియన్ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలండి. మనకి ఇక్కడ శనగపిండి అనేది తక్కువ ఉండాలి, పాలకూర అండ్ ఆనియన్ అనేది ఎక్కువ ఉండాలండి. సో దాన్ని బట్టి మనము పిండి యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము వేడి నూనె యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 3 స్పూన్స్ వేడి నూనె యాడ్ చేస్తున్నాను. ఇలా నూనె యాడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే చాలా క్రిస్పీగా వస్తాయండి పకోడీలు, అస్సలు మెత్తగా అవ్వవు అనమాట. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలండి. మనకు ఆల్రెడీ పాలకూర అండ్ ఆనియన్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి జస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో నూనె వేడి చేసుకొని పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ పైన నూనె వేడి చేసేసి పెట్టానండి. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం కొంచెం కొంచెం తీసుకుంటూ వేడి వేడి నూనెలో వేసుకోవాలండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం పకోడీలు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా ఉండే పకోడీస్తో కాకుండా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ పాలకూర అండ్ ఆనియన్స్ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను శనగపిండి కూడా షాప్లో కొనుక్కొచ్చింది కాకుండా ఇంట్లో పట్టించిందే యూజ్ చేశానండి. శనగపిండిలో ఒక కేజీ శనగపప్పుకి ఒక 100 గ్రామ్స్ జీలకర్ర, 100 గ్రామ్స్ ధనియాలు అండ్ ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అన్నీ కలిపి పట్టించి యూజ్ చేశానండి. అవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి షాప్లో దొరికేవి అంత జెన్యున్గా ఉండవు కదండి పిండిలు. సో అందుకే నేను ఇంట్లో పట్టించి యూజ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి పకోడీలకు కానీ మురుకులు చేసుకోవడానికి కానీ ఈజీ అవుతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఆ పిండి అలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకు పకోడీలు అనేది రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం వీటిని తీసి సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే, tasty tasty palak onion pakodi ready. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.